అరకు అంటేనే అద్భుత సౌందర్యం. అందులో బొటానికల్ గార్డెన్ ఎంత అద్భుతమో ఒక్కసారి చూసి వద్దాం రండి. పిల్లలు తీసుకొని టూర్కి వెళ్ళాం. ఆ టూర్లో భాగంగా ఈ పాడేరు అరకు వ్యాలీ యొక్క బొటానికల్ గార్డెన్ చూసాం. అందులోకి వెళ్ళగానే పిల్లల సంతోషం చూడండి. ఆ I love India అని కనిపించగానే సంతోషంగా ఎగిరి గంతేసి దాని ముందు ఆటలాడుతున్నారు పిల్లలు, ఉపాధ్యాయులు.
మేడం మీరు ఏమొస్తారు జరగండి.
ఎంత అద్భుత సౌందర్యం అంటే ఒక్కొక్క మొక్కను చూస్తుంటే ఎంత అద్భుతంగా ఉంది అనిపిస్తుంది. ఈ మొక్కల సౌందర్యము, ఆ గాలి, ఆ రోడ్లు, ఆ వాతావరణం, ఆ చెట్లు, అబ్బా ఎంత చెప్పినా తక్కువే. అందులోకి పోతే మన యొక్క మానసిక ఒత్తిడి దానంతట అదే ఎగిరిపోతుంటుంది. చూడండి, నడుస్తుంటే ఎంత బాగుందో. ఆ మొక్కలు చూడండి, అవి దాని దగ్గర ఒక చిన్న గుడిసెలాగా వేశారు. పూరి గుడిసె, పూరిల్లు, ఒకదాని తర్వాత ఒకటి ఎంత బాగుంది చూడండి. ఇందులోకి వెళ్ళి మనము కూర్చొని ఆ ఫీలింగ్ని ఆశిస్తే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇది మేము చూస్తున్నప్పుడు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రతి వారు కూడా చూడవలసిన అద్భుత బొటానికల్ గార్డెన్ ఇది. ఇందులో మొక్కలు, ఈ మొక్క ఉంది, ఆ మొక్క లేదు అని చెప్పడానికి ఆస్కారం లేదు. ప్రతి మొక్క కూడా మనతో మాట్లాడుతుందా అనిపిస్తుంది. కొబ్బరి మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ, అసలు పూలైతే మనల్ని చూస్తూ నవ్వుతున్నాయేమో అనిపిస్తుంది. ఆ కుటీరం చుట్టూ ఎన్నో పళ్ళ మొక్కలు పెంచారు. ఆ పళ్ళ మొక్కలను చూస్తూ మనం అలా కాసేపు గడిపేయచ్చు. అద్భుత సౌందర్యం. దీన్ని మనం చూస్తూ ఉంటే ఇంకా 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 చూడాలనిపిస్తుంది. ఇందులో నుంచి మధ్యలో నడి వెళుతూ ఫోటోలు దిగడానికైతే ఎంతో అద్భుతంగా ఉంది. పిల్లలైతే ఎంత బాగా సంతోషపడ్డారో మాటల్లో చెప్పలేని విషయం. ఇంకా ఈ చెట్ల మధ్యలో నుంచి మనము పక్కకు వెళ్తుంటే చిన్నగా అక్కడ అక్కడక్కడ కొన్ని చోట్ల మొ చెక్కతో కొన్ని స్టాచ్యూస్ పెట్టారు.
కృష్వికాయరా ఇక్కడ నిలబడదా ఫోటో.
ఆ స్టాచ్యూ చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయి. అందులో అల్లూరి సీతారామరాజు గారిది మనకెంతో అద్భుతంగా కనిపిస్తుంది. అది పూర్తిగా కర్రతో చేసిన విగ్రహం. చూడండి, పిల్లలు ఎంత ఆనందంగా దాని దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు చూడండి. అసలు ఇక్కడే ఉన్నాడా మన మన్యం వీరుడు అనిపిస్తుంది. మన గౌతమ బుద్ధ ఎంత ప్రశాంతంగా ఉన్నాడో వాతావరణం కూడా అంత ప్రశాంతంగా ఉంది. దాని ముందు నుంచి రోడ్డును కనుక చూస్తే ఆ రోడ్డు మీద జనాల సంతోషాన్ని చూడాలి, చాలా అద్భుతం. రోడ్డు వెంట నడుస్తూ ఉంటే చూడండి, ఒక్కొక్క మొక్కను అందంగా తీర్చిదిద్ది కట్ చేసి చూపిస్తున్నారు చూడండి, ఎంత అందంగా పచ్చగా మనల్ని ఆకర్షిస్తూ చూడండి చూడండి అని మనతో మాట్లాడుతున్నాయి. ఇట్లా ప్రతి మొక్కను చూసి మనం ఎంతో సంతోషపడాల్సిన గార్డెన్. చూడ చూసినా కొద్దీ చూస్తూ చూస్తూ అలా వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ మా టూర్ పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడో తిరుగుతూ వెళ్ళిపోయారు. వారికి నచ్చిన ప్రతి మొక్కను చూస్తూ, నచ్చిన ప్రతి పువ్వును చూస్తూ, నచ్చిన ప్రతి ఆకును తడుముతూ, నచ్చిన ప్రతి చోట కూర్చొని ఫోటోలు దిగుతూ వాళ్ళు ఆ ప్రదేశాన్ని ఎంతో ఎంజాయ్ చేశారని చెప్పడంలో అతిశయోక్తి కానే కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న ఆ అద్భుత ప్రదేశం అంత బాగుంది. ఇక్కడ చూడండి, పిల్లలు అందులో నడిచి వెళ్తూ ఆస్వాదించడానికి ఎంత బాగా ఒక ఫ్రేమ్ వర్క్ చేశారో. ఈ దీన్ని చూస్తే చాలా అద్భుతం. అసలు ఈ బొటానికల్ గార్డెన్ అనేది అరకు వెళ్ళిన వాళ్ళు ప్రతి వారు చూడాలి. ఈ అంద ఆనందం అనేది, ఈ అద్భుతము మనం ఎన్నడూ మర్చిపోలేము.